హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చిటికలో చికెన్ పికిల్ ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని అందులో ఈ చికెన్ పీసెస్, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొన్ని నీళ్లు అంటే హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఈ చికెన్ ముక్కల్ని బాగా ఉడకనివ్వాలి. చికెన్ ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, చికెన్ డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేసేయచ్చు కదా, ముందుగా ఎందుకు ఉడకబెడుతున్నారు? ఇలా ఉడకబెట్టడం వల్ల చికెన్ పీసెస్ బాగా గట్టిగా అవ్వకుండా మెత్తగా ఉంటాయండి. ప్లస్ ఈ చుట్టూ తెడ్ల గరిటికి అంటుకుని చూసారా, అలా ఆ ఎగ్జాస్టెడ్ వాటర్ ఏదైతే ఉందో అదంతా ఇలా మనం బాయిల్ చేసుకోవడం వల్ల తీసేయచ్చు. అప్పుడు మనం ఆయిల్లో ఈ చికెన్ పీసెస్ ఫ్రై చేసినప్పుడు దేనికి అది పొడి పొడిగా పెనానికి అంటుకోకుండా మనకి కావాల్సిన స్ట్రక్చర్లో వస్తుందండి. అందుకోసమని నేను ముందుగా ఉడకబెట్టుకున్నాను. లేదు మీరు డైరెక్ట్గా వేయించేసుకుంటారంటే వేయించేసుకోవచ్చు. తర్వాత మనం ఒక బాండీ పట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని, నేను ఒక టీ గ్లాస్ ఆయిల్ వేసానండి. అందులో ఈ చికెన్ పీసెస్, ఉడకబెట్టిన చికెన్ పీసెస్ని పెట్టి బాగా వేయించి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. చూసారా ముక్కలు ఎలా విడివిడిగా పొడిపొడిలాడుతూ ఉన్నాయో. అది మీరు బాయిల్ చేయకుండా వేసేసినట్టయితే దానిపైన కొంచెం మేగడలా ఉన్నది ఏదైతే ఉందో అది బాండీకి అంటుకుపోయి తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయండి. ఇలాగ వేయించుకోవడం వల్ల పీస్ దేనికది కరెక్ట్గా కుక్ అవుతుంది, ఫ్రై అవుతుంది. ఇప్పుడు చూసారండి, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఈ పీసెస్లన్నీ కూడా మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను కొంచెం ఆయిల్తోనే తీస్తున్నానండి. నెక్స్ట్ మసాలాలు వేయించుకోవాలి కదా, దానికి ఆయిల్ మిశ్రమం ఎక్కువైపోతుంది, అందుకని కొంచెం ఆయిల్తో పీసెస్ తీసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ ఉంచుకున్నాం కదండి, అందులో అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పౌడరు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ మసాలా పౌడర్, గరం మసాలా పౌడర్ అండి ఇది మసాలా పౌడర్, కారం ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నానండి. ఇది పచ్చి కారం కాదు, మసాలా కారమే వేసుకున్నాను. ఎందుకంటే మనం ఎలాగ మసాలా సామాన్లు కలుపుతున్నాం కాబట్టి నేను డైరెక్ట్గా నా కూరల్లో కుక్ చేసుకునే కారమే మసాలా కారం కలుపుకున్నాను. లేదు మీకు పచ్చి కారమే కలుపుకోవాలనుకుంటే పచ్చి కారం కలుపుకోవచ్చండి, అది మీ ఆప్షనల్.
ఈ మిశ్రమం అంతా బాగా మసాలాలన్నీ బాగా కలిసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. నేను ఈ చికెన్ పీసెస్కి 2 నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చిల్లులు గరిటలో పిండుకొని, అంటే ఆ పిక్కలు అందులో పడకుండా చిల్లులు గరిటె అడ్డుపెట్టి 2 నిమ్మకాయల రసం పూర్తిగా పిండేస్తున్నానండి. ఇలా నిమ్మరసం అంతా అందులో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఆల్మోస్ట్ నేను చల్లారిన తర్వాతే నిమ్మరసం వేసాను. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని ఓ 5 మినిట్స్ పక్కన పెట్టుకొని ఇవన్నీ బాగా అబ్జర్వ్ అవుతాయి కదండి. ఈ బుడ్డి జారు నేను మొన్న ఒకసారి తీర్థంలో కొన్నానండి. చాలా బాగుంది. పిల్లలకి ఇందులో వేసి పెడితే కొంచెం మా పిల్లకాయలు సర్ప్రైజ్ ఫీల్ అయ్యి దాన్ని ఓపెన్ చేసి తినడానికి ఇష్టపడతారని ఏదో అలా ట్రై చేశాను. కరెక్ట్గా ఆ జార్ నిండా పట్టిందండి ఈ చికెన్ పికిల్. చూసారా, అదంతా ఇందులో ట్రాన్స్ఫర్ చేసే కరెక్ట్గా జార్ నిండా వచ్చింది. చూడండి, చికెన్ పీస్ బాగా ఫ్రై అయ్యింది, ఉడికింది కూడా. ఇది ఇప్పుడే చేయడం వల్ల కొంచెం మీకు అలా గట్టిగా అనిపిస్తుంది. చూసారండి, లోపల లేయర్స్ అన్నీ బాగా కుక్ అయ్యాయి. రేపు 2 డేస్ తర్వాత తింటే బాగా కరెక్ట్గా ఉంటుందండి. Try this.